Hi friends, Telangana ప్రజలకు గుడ్ న్యూస్ అండి. ఐదవ విడత రుణమాఫీకి ముహూర్తం అయితే ఖరారు. తెలంగాణ ప్రజలకు ఇది ఒక గుడ్ న్యూస్. రైతులకు ఆర్థిక భారం తగ్గించేందుకు రైతు రుణమాఫీ పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఇప్పటికే నాలుగు విడతలుగా వేలాది మంది రైతుల ఖాతాలో రుణమాఫీ నిధులు జమ చేసిన ప్రభుత్వం మరో విడత కోసం అయితే ముహూర్తం ఫిక్స్ చేసింది. అయితే ఈ పథకం ద్వారా అందరికీ నిధులు అందలేదు. చాలామంది రైతులు రుణమాఫీ కోసం అయితే వేచి చూస్తున్నారు. తాజాగా నాలుగో విడతలో ప్రభుత్వం రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయితే చేసింది. ఇంకా పలు ప్రాంతాల్లో రైతులకు ఈ రుణమాఫీ డబ్బులు ఇంకా అందలేదు. ఈ విషయాన్ని గుర్తించినటువంటి వ్యవసాయ శాఖ అధికారులు స్పష్టత అయితే ఇచ్చారు. వ్యవసాయ శాఖ అధికారులు తెలిపినటువంటి ప్రకారం మిగిలిన రైతులకు ఐదో విడతలో రుణమాఫీ నిధులు అందచేయనున్నట్లు, అదేవిధంగా వచ్చే నెల మొదటి వారంలో ఐదవ విడతకు సంబంధించి డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. అయితే ఈ ఐదవ విడతకు సంబంధించి రుణమాఫీ పూర్తిగా అమలవుతుందని ప్రభుత్వం ఆశాభావం అయితే వ్యక్తం చేస్తుంది. అయితే ఈ పథకం అమలుకు సంబంధించి ఈ ప్రక్రియలో కొంత సమయం పట్టడంతో రైతుల్లో కొందరు అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం రుణమాఫీ నిరంతరం అప్డేట్ అయితే చేస్తూనే ఉంది. రైతులు సంక్షేమమే లక్ష్యమని చెప్తుంది. తెలంగాణ రుణమాఫీకి సంబంధించి పథకం ద్వారా రైతులపై ఉన్నటువంటి ఆర్థిక ఒత్తిడిని తొలగించడం కోసం మాత్రమే కాదు, వారి జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడడానికి ప్రభుత్వం అంకిత భావంతో ఉందని పనిచేస్తుందని ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ విధమైన అప్డేట్ మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.